వివాహ ఛానల్లో మీ యొక్క వివాహ ప్రకటనని వేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అమ్మాయిలు మీ యొక్క ఫోన్ నెంబర్ని చూసి త్వరగా స్పందించి మీ వివాహం కోసం మీకు కాల్ చేసి సంబంధం కుదుర్చుకుంటారు. ఇటువంటి అరుదైన సంఘటన వివాహ ప్రకటన నోటిఫికేషన్ vivaha channel జారీ చేసింది. 18 జూన్ 2025వ తారీఖు మరియు 19 జూన్ 2025వ తారీఖు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఈ ఆఫర్ కేవలం ఒక గంట మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ గంటలోనే మీరు ఫోన్పే నెంబర్ అయిన 7702694408కి ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం యాప్ ద్వారా చెల్లించిన వారికి మాత్రమే వర్తిస్తుంది. అది కూడా నిర్ణీత సమయంలో మాత్రమే మీరు మీ యొక్క ఆఫరుకు సంబంధించిన పేమెంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. లేదా ఒకవేళ మీరు ఒక సంవత్సరానికి కానీ లేదా 6 నెలలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల అవుతున్నప్పుడు ఆ నోటిఫికేషన్ సమయంలోనే మీరు పేమెంట్ చేయవలసిన అవసరం లేదు. దానికి తగ్గ పేమెంట్ని ముందుగానే రిలీజ్ చేసిన, ముందుగానే పేమెంట్ చేసినప్పటికీ కూడా వర్తిస్తుంది. ఉదాహరణకు రాత్రి తెల్లవారుజాము 3 గంటలకు ఈ ఆఫర్ వర్తించేది ఉన్నట్లయితే మీరు 7, 8 ప్రాంతంలో మీరు Vivaha channel customer care WhatsApp number 7702694408 కనుక మీరు పేమెంట్ చేసినట్లయితే ఆ 3 గంటల సమయంలో విడుదల చేయబడే నోటిఫికేషన్కి మీరు ముందుగా అడ్వాన్స్గా చెల్లించినట్లయితే కేవలం అప్పుడు మాత్రమే చెల్లించినట్లుగా ఆ ఆఫర్ని మీరు వినియోగించుకోవచ్చు. vivaha channel వివాహ ప్రకటన కోసం నోటిఫికేషన్ చివరగా విడుదల చేస్తోంది. ఇందులో 1250 రూపాయలు మాత్రమే వివాహ ప్రకటన రుసుముగా మీరు చెల్లించాల్సి ఉంటుంది. 19 జూన్ 2025వ తారీఖు ఈ సమయానికి లాస్ట్ ఛాన్సు. రాత్రి 3 గంటల నుంచి ఉదయం 5 గంటల మధ్య సమయంలో కనుక ఈ సమయంలో మీరు Vivaha channel customer care WhatsApp number అయిన 7702694408కి ఫోన్పే లేదా గూగుల్ పే యాప్ ద్వారా మీరు 1250 రూపాయలు లేదా 1300 రూపాయలను చెల్లించినట్లయితే 1250 రూపాయలు చెల్లిస్తే వివాహ ఛానల్లోనూ, అదే 50 రూపాయలు అదనంగా అంటే 1300 రూపాయలను చెల్లిస్తే ఏకకాలంలో రెండు ఛానల్స్లో వివాహ ప్రకటన వేసుకోవటానికి అర్హులుగా ఉంటారు. ఈ సమయంలో పేమెంట్ చేసిన వారు మీరు vivaha channel WhatsApp number అయిన 7702694408కి రెండు ఫోటోలు, అంటే డిఫరెంట్గా ఉన్నది ఒకటి క్లోజులో ఉన్నది, మరొకటి లాంగ్గా ఉండి క్లోజు లాంగు రెండు డిఫరెంట్గా ఉండే రెండు ఫోటోలను vivaha channel కస్టమర్ కేర్కి పంపించవలసి ఉంటుంది. ఇలా 1250 రూపాయలు లేదా 1300 రూపాయలు చెల్లించిన వారికి మీ యొక్క వివాహ ప్రకటన 12 నెలలు అంటే ఒక సంవత్సర కాలం పాటు ఫోన్ నెంబర్తో సహా రిలీజ్ చేయబడుతుంది. కాబట్టి ఇటువంటి అద్భుతమైన ఆఫర్ని ప్రతి కులం వారు వినియోగించుకోవాలని కోరుతున్నాం. ఇటువంటి ఆఫర్ ద్వారా ఒక సంవత్సర కాలం పాటు మీ యొక్క వివాహ సమాచారం vivaha channel ద్వారా అన్ని కులాలకు చెందిన ఆడపిల్లలు మరియు వారి తల్లిదండ్రులు చూసి మీ వివాహ సమాచారం వారికి నచ్చినట్లయితే వెంటనే స్పందించి మీతో వివాహ సంబంధం కుదుర్చుకుంటారు. ఇటువంటి అద్భుతమైన ఆఫర్ని vivaha channel మళ్ళీ మళ్ళీ విడుదల చెయ్యదు. కాబట్టి వెంటనే స్పందించి పేమెంట్ని వెంటనే చెయ్యండి. రాత్రి 3 మరియు 5 సమయంలో మీరు పేమెంట్ చేసే అనుకూలమైన సమయం కాదు కాబట్టి అడ్వాన్స్గా ఈ వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు పేమెంట్ చేసినట్లయితే ఆ సమయంలోనే మీరు పేమెంట్ చేసినట్లుగా భావించబడుతుంది. అందువల్ల అడ్వాన్స్గా కూడా మీరు 1250 రూపాయలు కానీ 1300 రూపాయలు కానీ Vivaha channel customer care WhatsApp number అయిన 7702694408కి మీరు చెల్లించి ముందుగానే అడ్వాన్స్గా బుకింగ్ చేసుకోవచ్చు. వెంటనే స్పందించండి.